నేను మీ మంజునాథ్ని. ఇప్పుడు జస్ట్ నేను ఎక్కడున్నానంటే పెనుగొండ దగ్గర కొండాపురం రూట్ దగ్గర పైన కొండ దగ్గర ఆంజనేయ స్వామి గుడి దగ్గర పోతున్నాను చాలా రోజుల తర్వాత. పదండి, let's go. ఇంకా వీడు మా జతలో వాడు గ్యాంగ్ వాడు, వీడు మెయిన్ లీడర్. చూసారా, రీసెంట్గా మెటికలు కూడా వేయించారు. పైన పోయేకి జనాలు ఇబ్బంది పడుతున్నారని మెడికల్ కూడా వేయించారు ప్రభుత్వము. చూడండి, రండి.
అట్లా తిప్పలే కొండల కల్లా. కొండలు చూడండి గాయ్స్.
రండి, దగ్గరకు వచ్చేసాం ఆల్రెడీ. రండి రండి.
ఈ రాయి మీద అయితే ఆంజనేయ స్వామి ఉన్నాడు.
చూడండి ఫ్రెండ్స్, ఎంత బాగుందో.
ఇక్కడైతే మొన్న మొన్న కొంతమంది వచ్చి పెయింటింగ్ వేసిపోయారు.
మొన్న రీసెంట్గా జాతర కూడా జరిపించారు ఇక్కడ, పండగ కూడా చేశారు.
చాలా బాగా జరిగింది.
రండి ఫ్రెండ్స్, చూడండి. ఈ పక్కన గరుడ దేవుడు, ఆ పక్కన ఆంజనేయ స్వామి, మధ్యలో కృష్ణుడు బొమ్మ ఉంది. మధ్యలో ఇంకా కింద ఓం సింబల్ ఉంది, పైన కొండ పెద్ద సింబల్ ఒకటి ఉంది.
Okay friends, this much only.
చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు ప్రజెంట్ నేను కిందికి వెళ్తున్నాను, ఇంటికి వెళ్తున్నాను. చూడండి, వెళ్తున్నాను. బాయ్ అందరికీ. Please subscribe, share, like.
Like, share, comment.
Okay, bye.
Bye.